రోజుల పిల్లాడైన శ్రీకృష్ణుడి మీద కంసుడు ఎన్ని దాడులు జరిపించాడంటే కంసుడు ఎంత దుర్మార్గుడో ఆ ఘోరాలే చెప్తాయి. అప్పటికే కంసుడు తన సైన్యంలో ఉన్న పూతన అనే రాక్షసిని పంపించాడు. ఆమె ఊళ్ళో తిరుగుతూ కనిపించిన పసిపిల్లలందర్నీ చంపేస్తోంది. అలా నందుడు ఉన్న గోకులానికి వచ్చింది. పోతనగారి భాగవతంలో ఈ గోకులాన్ని వ్రేపల్లె అని రాశారు. వ్రేపల్లె అని కూడా అనవచ్చు. ఒక అందమైన యువతి రూపంలో పూతన వ్రేపల్లెలో తిరుగుతోంది. శ్రీకృష్ణుణ్ణి చూసేందుకు అప్పటికే చాలామంది గోపికలు ఆ ఇంట్లో ఉన్నారు. నందుడి ఇల్లంతా సందడిగా ఉంది. అదే సమయంలో పూతన కూడా ఆ ఇంట్లోకి వచ్చింది. ఆమె సౌందర్యాన్ని చూసి గోపికలు కూడా ఆశ్చర్యపోయారు. అందరూ ఆమె మాయలో పడిపోయారు. అక్కడ ఉన్న పసిబాలుడి రూపంలో ఉంది విష్ణువు అని పూతన గ్రహించలేకపోయింది. పసిపిల్లాడే కాబట్టి చంపడం చిన్న పని అనుకుంది. అలాగే చిన్ని కృష్ణుడి దగ్గరకు వచ్చింది. మరోవైపు యశోద రోహిణి వారిస్తున్నా వినకుండా చిన్ని కృష్ణుణ్ణి ఎత్తుకుని తన చనుబాలిచ్చింది. ఆ పాలలో ఉన్న విషంతో కృష్ణుణ్ణి చంపాలన్నది పూతన ఆలోచన. కాని